నా వందనాలు. పాస్టర్ గారికి, సంఘ పెద్దలకు, సంఘ విశ్వాసులకు నా వందనాలు తెలుపుతున్నాను. నేను చెప్పే సాక్ష్యం ఒకటే కాదు, కానీ మా కుటుంబంలో ఎన్నో అద్భుత కార్యాలు చేశాడు దేవుడు. పిల్లల పట్ల, పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నప్పుడు కూడా దేవుణ్ణి ఒకటే అడిగాను, దేవా బిడ్డలకి మంచి భవిష్యత్తుని, వాళ్ళ స్టడీ అంతా కూడా తోడుగా ఉంచండి. వాళ్ళ మార్కుల్లో కూడా గవర్నమెంట్ కాలేజీలో చదువుతున్నా కూడా బిడ్డలకి పాస్ అవ్వడానికి కృప చూపించండి అడిగాను. దేవుడు చిన్న అమ్మాయి కానీ 10th క్లాస్లో కానీ, పెద్ద అమ్మాయి కొన్ని సబ్జెక్టులు పోయినప్పటికీ కూడా మళ్ళీ రాసిన అమ్మాయి కూడా మళ్ళీ పాస్ అయింది. దేవుడికి ఎంతగానో కృతజ్ఞత చెల్లిస్తున్నాను. అదే రీతిగా నాకు ఒక 2 వారాల నుంచి బలహీనత, అంటే కాలు నొప్పులు కానీ చేతులు కానీ అసలు షేక్ వచ్చేసింది అనమాట. నేను చేసేది కరెంటు పని, వర్షం పడినా సరే నేను వెళ్ళాలి, నిచ్చెన ఉన్నా లేకపోయినా స్తంభం ఎక్కాల్సిందే, కాదు అంటే కుదరదు, ఏ టైం రావాల్సిందే. అయితే అన్ని విషయాల్లో కూడా దేవుడు నా పట్ల ఎన్నో కార్యాలు చేస్తూనే ఉన్నాడు. అయితే దేవుడు ఒకటే అడిగా, నేను హాస్పిటల్కి వెళ్ళాను, మామూలుగా ఆర్ఎంపీ దగ్గరికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత కొంత బలహీనతగా ఉంది అని చెప్పారు. చెప్పినప్పుడు ట్యాబ్లెట్ ఇచ్చారు. ట్యాబ్లెట్ వేసుకున్నా కానీ నాకు ఆ షేక్ అనేది తగ్గట్లా. అయితే ప్రభు దగ్గర ఒకటే నేను ప్రార్థించాను, అయ్యా మీరు అన్నారు కదా, మోకరించి ప్రార్థించినప్పుడు నీకు మంచి మేలులు చేస్తానన్నారు అని కన్నీళ్ళతో, మీరు నమ్మని నమ్మకం, నా బాధ దేవుడికే తెలుసు. ప్రార్థించినప్పుడు దేవుడు అద్భుతంగా ఈ రోజు ఇక్కడ నిలబడ్డానంటే కేవలం దేవుడి వల్లే. ఎందుకంటే నా పరిస్థితి అలా ఉందన్నమాట. ఇప్పుడు కూడా కొంత ఉంది, కానీ దేవుడికి నేను సాక్ష్యం చెప్పుకోవాలి, దేవుడి సన్నిధానంలో చేసిన మేలు ఎప్పుడు మనం దాచిపెట్టుకోకూడదు అని చెప్పేసి ఎంతగానో అమ్మాయి గారు చెప్పారు, మా ఇది పొజిషన్, నా పరిస్థితి ఇబ్బందిగా ఉంటుంది, నువ్వు కూడా ప్రార్థించు, కంపల్సరీగా దేవుడు మన ప్రార్థన వింటాడు అన్నప్పుడు దేవుడు అద్భుతంగా నన్ను ఈ రీతిగా నిలబెట్టినందుకు దేవుడికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించుగాక.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి సహోదరుడు అకులన్న గారు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి తనకిచ్చిన ఇద్దరు కుమార్తెలు అంజలి, దివ్య బిడ్డలు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నప్పటికీ మరి 10th క్లాస్లో చిన్న కుమార్తె మంచి విజయాన్ని ఇచ్చారు. పెద్ద కుమార్తె ఇంటర్మీడియట్లో 2 సబ్జెక్టులు ఫెయిల్ అయినా మరలా రాయటానికి మంచిగా మరలా మంచి మార్కులు ఇవ్వటానికి దేవుడు కృపనిచ్చారు. మరి గడిచిన 2 వారాలుగా మరి అనుకున్నటువంటి బలహీనతలో తన విశ్వాసంతో నమ్మకంతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారు. దేవుని సన్నిధిలో విశ్వాసం ఉంచి నమ్మి ప్రార్థన చేస్తున్న వారిని అది ఏ రోగమైనా ఏ బలహీనత అయినా మన యేసయ్య పొందిన గాయాలలో స్వస్థత కలుగుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. మరి దేవుడు తన దాసునికి ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి కుటుంబ ఎడల బిడ్డల జీవితాల్లో ప్రభు చేసిన కార్యాన్ని బట్టి రెండు చేతులు పైకెత్తి స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా.